Haryana లో ఇవాళ జరిగిన అసెంబ్లీ ఎన్నికల సరళిపై పలు సర్వే సంస్థలు, జాతీయ మీడియా సంస్థలు Exit polls విడుదల చేశాయి. అయితే ఇవన్నీ దాదాపుగా Congress పార్టీ ఘన విజయం ఖాయమని తేల్చి చెప్పేశాయి. తొంభై సీట్లున్న Haryana అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ నలభై ఆరు సీట్లు. ఈ నలభై ఆరు సీట్ల కంటే ఎక్కువగానే Congress పార్టీ సాధించబోతుందని అన్ని Exit polls కూడా ప్రకటించేశాయి. దీంతో అంకెల్లో కాస్త తేడా ఉన్నా Haryana మాత్రం Congress దేనని తేలిపోయింది. Haryana లో పదేళ్లుగా అధికారంలో ఉన్న BJP ని ఓటర్లు ఈసారి తిరస్కరించినట్టుగా Exit polls ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా కీలకమైన మూడు వర్గాల విషయంలో కేంద్రంలోని ఆ పార్టీ వ్యవహరించిన తీరు, రాష్ట్రంలో ప్రభుత్వం దానికి మద్దతునిచ్చిన తీరు ఈ ఫలితాలపై తీవ్ర ప్రభావం చూపబోతున్నట్టు అర్థమవుతుంది. ఇందులో రైతులు, సైనికులు, రెజ్లర్లు ఉన్నారు. వీరిలో ప్రతి వర్గం BJP పాలనలో ఇబ్బందులు ఎదుర్కొంది. కేంద్రం తెచ్చిన వ్యవసాయ చట్టాలతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొని ఢిల్లీ వరకు వెళ్లి నిరసనలు చేశారు. వాటిని అడ్డుకునేందుకు పోలీసుల సాయంతో కేంద్రం వ్యవహరించిన తీరు రైతుల్లో ఆగ్రహాన్ని నింపింది. వ్యవసాయ చట్టాల్ని కేంద్రం వెనక్కి తీసుకున్న రైతుల్లో ఆక్రోశం మాత్రం చల్లారలేదు. అలాగే సైనికుల కోసం కేంద్రం తెచ్చిన అగ్నిపథ్ పథకం కూడా ఇలాంటిదే. దీనికి వ్యతిరేకంగా Haryana లో ఆందోళనలు జరిగాయి. సైన్యంలో ఎక్కువ మంది ఎంపికయ్యే రాష్ట్రమైన Haryana లో ఇది ఆక్రోశాన్ని నింపింది. దాని ప్రభావం ఎన్నికలపై పడింది. మరోవైపు మహిళా రెజ్లర్ల విషయంలో కేంద్రంలో BJP సర్కార్ వ్యవహరించిన తీరు కూడా ఆ పార్టీపై ఆగ్రహానికి కారణమైంది. ముఖ్యంగా మహిళా రెజ్లర్లు తమపై లైంగిక వేధింపులు నిరసిస్తూ ఢిల్లీలో ఆందోళనలు చేయడం, వారిని చులకన చేస్తూ BJP నేతలు వ్యవహరించిన తీరు, బ్రిజ్ భూషణ్కి మద్దతుగా నిలవడం వంటి కారణాలు రెజ్లర్స్లో ఆగ్రహాన్ని నింపాయి. అప్పటికే BJP పై ఆగ్రహంగా ఉన్న రైతులు, సైనికులు కూడా రెజ్లర్లకి అండగా నిలవడంతో ఆ పార్టీకి చుక్కలు కనిపించాయి.